నమస్తే అండి, welcome to Amma Godari Vantalu. ఈరోజు నేను దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు దొండకాయలు, ఉల్లిపాయలు, ఉప్పు, పసుపు, కారం, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి. ముందుగా బాండి పెట్టుకుని ఒక అర స్పూను నూనె వేయాలండి. తర్వాత ఈ కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి వేపాలండి. లైట్గా వేపి పక్కన పెట్టుకోవాలండి. చివరిగా పల్లీలు వేయాలండి. పల్లీలు ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. తర్వాత మూకుడులో ఒక 4-5 స్పూన్లు నూనె వేసి ఈ దొండకాయలు వేపి పక్కన పెట్టుకోవాలండి. లైట్గా వేపుకుంటే సరిపోద్దండి. తర్వాత అదే మూకుట్లో ఒక స్పూన్ నూనె వేసి జీలకర్ర, ఆవాలు, ఈ మినపప్పు, కరివేపాకు వేసి ఆపాలండి. తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ఈ మిక్సీలో వేసేటప్పుడు 4 వెల్లుల్లిపాయ రబ్బలు వేసి మిక్స్ చేయాలండి. ఈ వేగిపోయిన దొండకాయ ముక్కలన్నీ వేసేయాలండి. బాగా కలపాలి. ఒక అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసి బాగా కలపాలండి. పొడి కూడా వేసేయాలి. అన్నీ వేసామండి, వేగిపోయిందండి. చూసారు కదండి, తొందరగా అయిపోయింది కర్రీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.